యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగం ఏమనగా, క్రీస్తులో ఉన్న నిజ స్వరూపం ఏంటి అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. కాబట్టి అన్నపానముల విషయంలోనూ, పండుగ, అమావాస్య, విశ్రాంతి అనువాటి విషయంలో నేను మీకు తీర్పు తీర్చని ఎవనికి అవకాశం ఇవ్వకూడదు. ఇవి రాబో వాటి ఛాయగానే నిజస్వరూపము క్రీస్తులో ఉన్నది. క్రీస్తులో నిజస్వరూపం ఉన్నది. అయితే ఈ నిజస్వరూపం ఏమిటి అనేది చూస్తే, నిజస్వరూపం కానిది ఏంటంటే, అన్నపానముల విషయంలోనైనాను, పండుగ, అమావాస్య, విశ్రాంతి అనువాటి విషయంలోనైనాను మీకు తీర్పు తీర్చనివ్వడికి. ఈ విశ్రాంతి దినమును, తర్వాత అమావాస్య, పండుగలు, ధర్మశాస్త్రము, ఈ ధర్మశాస్త్రంలో ఉన్న 840 ఆజ్ఞలు ప్రవక్తల గ్రంథంలో వ్రాయబడినవి, అవన్నీ కూడా ఛాయ, అవన్నీ నీడ. కానీ నిజ స్వరూపము దానిలో లేదనమాట. నిజ స్వరూపం ఎక్కడ ఉన్నదంటే క్రొత్త నిబంధన గ్రంథము నిజ స్వరూపంలో ఉన్నది. క్రొత్త నిబంధన గ్రంథం, అందుకే క్రీస్తులో నిజ స్వరూపం ఉన్నది. నిజ స్వరూపము క్రీస్తులో ఉన్నది. క్రీస్తులో నిజ స్వరూపము అంటే ఆయన యందు విశ్వాసముంచువాడు నశింపక నిత్య జీవము పొందటము. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 8వ అధ్యాయం 4వ వచనంలో, ధర్మశాస్త్ర ప్రకారము అర్పణలు అర్పించుచున్నారు కనుక ఈయన భూమి మీద ఉన్న ఎడల యాజకుడై ఉండడు. మోషే గుడారము అమర్చబోయినప్పుడు కొండ మీద మీకు చూపింపబడిన మాదిరి చొప్పున సమస్తమును చేయుటకు జాగ్రత్త పడమని దేవుని చేత హెచ్చరింపబడిన ప్రకారము ఈ యాజకులు పరలోక సంబంధముకు వస్తువుల ఛాయారూపమైన గుడారమును సేవ చేయుదురు. ఈయనైతే ఇప్పుడు మరి ఎక్కువైన వాగ్దానమును బట్టి నియమింపబడిన మరి ఎక్కువైన నిబంధనకు మధ్యవర్తి ఉన్నాడు కనుక మరి శ్రేష్టమైన సేవకత్వము పొంది ఉన్నాడు. దేనికి? మరి ఎక్కువైన నిబంధనకు మధ్యవర్తి అయి ఉన్నాడు. నిజస్వరూపం ఎక్కడ ఉన్నదంటే ఈ యొక్క నిబంధన, క్రొత్త నిబంధన గ్రంథములో నిజస్వరూపం ఉన్నది. అందుకే ఈ నిజస్వరూపము, అందుకే మోషే గురించి, అక్కడ ఉన్నటువంటి యాజకత్వము గురించి, ప్రత్యక్ష గుడారము, బలులు, దహన బలులు, సో పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలము, వాళ్ళ యొక్క యాజకత్వము, ప్రధాన యాజకులను అవన్నీ కూడా ఛాయారూపకమైనటువంటి. అయితే ఈ నిజ స్వరూపం ఏంటంటే క్రీస్తు ప్రభువారు కట్టిన సంఘము, ఆయన నిర్మించినటువంటి రాజ్యము, ఆ రాజ్యంలోనికి చేరటము, ఆ రాజ్యంలోనికి చేరినటువంటి వ్యక్తి ఆత్మ సంబంధమైనటువంటి ఆశీర్వాదాలు పొందటం. అందుకే అక్కడ ఛాయారూపకంగా ఏమున్నదంటే ప్రత్యక్ష గుడారం ఉంది. ఇక్కడ నిజ స్వరూపముగా ఏముందంటే క్రీస్తు ప్రభువారు కట్టిన సంఘమైనది. మరియు నీవు పేతురు, ఈ నా బండ మీద నేను సంఘమును కట్టుదను, దాని ఎదుట పాతాళపు లోకపు ద్వారములు నిలవలేవు. ఈ యొక్క ఛాయలో నుంచి నిజ స్వరూపంలోనికి రమ్మంటున్నాడు. అందుకే చాలామంది ఆ యూదులు, ఇజ్రాయేల్ కూడా ఇంకా క్రీస్తు ప్రభువారిని విసర్జించటానికి కారణము వాళ్ళు ధర్మశాస్త్రం యొక్క ఛాయలో జీవించుతున్నారు.
అయితే ఈ యొక్క నిజ స్వరూపం అంటే 7వ వచనంలో ఏదైనా మొదటి నిబంధన లోపము లేనిదైతే రెండో దానికి అవకాశం ఉండనేరదు. అయితే ఆ మొదటి నిబంధనలో లోపం ఉంది. ఏమి ఆ మొదటి నిబంధన లోపం అంటే, ఆ మొదటి నిబంధన ద్వారా ఎవరు కూడా నీతిమంతులు కాలేరు. ఆ మొదటి నిబంధన ద్వారా ఎవరు దేవుని కుమారులు కాలేరు. సో ఆ మొదటి నిబంధన ద్వారా ఎవరు రక్షణ అనేది శాశ్వతముగా ఉండదు. ఆ మొదటి నిబంధన ఇజ్రాయేల్కి ఇవ్వబడింది. అయితే ఈ రెండో నిబంధన ఇది ఎటువంటి లోపము లేనిది. ప్రతి మనిషిని ప్రతి పాపిని రక్షించగలదు, ప్రతి మనిషిని రక్షించగలదు. ఈ యొక్క రెండో నిబంధన నిజస్వరూపమైనది. ఆ రెండో నిబంధనే క్రీస్తు అయి ఉన్నాడు. ఆయన క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అయి ఉన్నాడు. ఆయనే క్రొత్త నిబంధన అయి ఉన్నాడు. అందుకే ఆయన అంటాడు, శ్రేష్టమైన నిబంధన, దానిని స్థిరపరచటానికి తండ్రి అయినటువంటి దేవుడు అప్పగించినటువంటి పనిని సంపూర్ణంగా నెరవేర్చి మళ్ళీ నెరవేర్చడానికి వచ్చి ఉన్నాడు. తండ్రి చిత్తమును నెరవేర్చాడు. మళ్ళీ ఈ యొక్క శ్రేష్టమైన క్రొత్త నిబంధనే ఇది నిజస్వరూపమైనటువంటిది. ఛాయ కాదు, ఇది నీడ కాదు, ఇది నిజస్వరూపము. అందుకే ఆ పాత నిబంధన గ్రంథంలో ఈ ఆచారములన్నీ కూడా ఛాయ లాంటిది. క్రీస్తులో ఉన్నవాడికి ఎటువంటి శిక్షా విధి లేదంటుంది. యోహాను సువార్త 5వ అధ్యాయము 24 వచనంలో, నా మాట విని నన్ను పంపిన వాడి యందు విశ్వాసముంచువాడు నిత్య జీవము గలవాడు, వాడు తీర్పులోనికి రాక మరణంలోని జీవంలోనికి దాటి ఉన్నాడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. క్రీస్తునందు ఉన్నవాడు నిజస్వరూపము, క్రీస్తును ధరించుకున్నవాడు, నూతన సృష్టి పొందినవాడు, వాడి పాపములన్నీ కడగబడి ఉన్నాయి. ఇప్పుడు క్రీస్తు ప్రభువారి యొక్క శరీరం అనబడిన సంఘంలో అంటుకట్టబడిన వాడై ఉన్నాడు. ఏక శరీరమై ఉన్నాము అని బైబిల్ గ్రంథం చెబుతుంది. అయితే నిజ స్వరూపంలోనికి రమ్మంట, ఆ నిజ స్వరూపమే క్రొత్త నిబంధన గ్రంథము. సహోదరుడా, సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ వందనములు.